Jangaon జిల్లా కేంద్రంలోని తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించిన అడ్మిషన్ల వాల్ పోస్టర్లను స్కూల్ ప్రిన్సిపల్ కె కుమారస్వామి, కళాశాల ప్రిన్సిపల్ అనిల్ బాబు కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అడ్మిషన్లకు సంబంధించిన పూర్తి వివరాలు పోస్టర్లో పొందుపరిచినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు జమాల్ షరీఫ్, మొహమ్మద్ సలీం, యాకూబ్ పాషాలతో పాటు ముస్లిం మైనార్టీ మత పెద్దలు హాజరై మాట్లాడారు. నాణ్యమైన విద్యతో పాటు అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్న మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ కళాశాలలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
మనకు సెంట్రల్ కాలేజ్ లెవెల్లో ఈ రోజు పోస్టర్ ఆవిష్కరించాలని మనకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో దానిలో భాగంగా మనం ఈ రోజు పోస్టర్ ఆవిష్కరణ క్యాంపెయిన్ అడ్మిషన్ సంబంధించి మనము చేయడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించి డిఎండబ్ల్యూఓ డాక్టర్ విక్రమ్ సార్ని ఫ్యూ మినిట్స్ మాట్లాడ రిక్వెస్ట్ చేస్తుంది.
మన ప్రభుత్వం తీసుకున్న రెండు మూడు అంశాల్లో ఈసారి విద్య పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే వివిధ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూట్స్ కి, విద్యా సంస్థలకి అమౌంట్ ఎక్కువగా రిలీజ్ చేయడం జరుగుతుంది. పాత బకాయిలు ఏమున్నా కూడా అవి తొందరగా రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రిగార్డింగ్ అడ్మిషన్స్ కి సంబంధించి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మూడు వందల పంతొమ్మిది, మూడు వందల ఇరవై మనకు టోటల్ గా ఈ మైనారిటీ ఇన్స్టిట్యూషన్ లో, బాయ్స్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ లో నాలుగు వందల ఎనభై, ఫోర్ ఎయిటీ టోటల్ స్ట్రెంత్. ఒక్కొక్క క్లాస్ లో ఎనభై మంది టోటల్ స్ట్రెంత్. దానిలో మైనారిటీ పిల్లలకు ఖాళీ ఓన్లీ మైనారిటీ పిల్లలకు అరవై సీట్లు, మిగిలిన ఇరవై సీట్లు వేరే పిల్లలకి కేటాయించడం జరుగుతుంది.
మన ఫండమెంటల్ రైట్స్. మనం ఏదైనా ప్రశ్నించాలంటే మనకు చదువు ఉండాలి. ఆ చదువు ఇక్కడ మనకు ఫ్రీగా లక్ష ఇరవై వేల రూపాయలు, సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు వెచ్చించి ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ మనకి ఇక్కడ ఇస్తుంది. మనలో కూడా మన పేరెంట్స్ కూడా ఏంటంటే, మేము లీడర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పోయి మాట్లాడుతున్నాం. మాట్లాడితే ఫస్ట్ మీ పిల్లల్ని ఏంటంటారు, నాకు చిన్న పిల్లలు ఉన్నారు అయ్యా, నాకు ఉంటే నేను తెలుసు అని చెప్తున్నాను నేను. ఇప్పుడు మన పిల్లలతో పాటు మనం ఎట్లా అనుకుంటున్నాం అంటే, మీ ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు విలేజ్లలో కానివ్వండి, టౌన్లలో కానివ్వండి, డిస్కరేజ్మెంట్ అవుతుంది కొంచెం. చదువు, విద్య, వైద్యం అనేది ఉచితంగా ఉంటే ఎంత బాగుంటుంది దేశం అనేది చాలా మందికి తెలియాల్సి ఉన్నది. అవి ఆ వచ్చిన వచ్చిన లీడర్లతో కూడా నేను ఏంటంటే, అవి జస్ట్ పోస్టర్ ఆవిష్కరణ बोले नहीं, अपन भी एक रिस्पॉन्सिबिलिटी लेके, माइनॉरिटीज जो भी पढ़ रहा, अपना कौम का पढ़ रहा, अपना आदमी पढ़ रहा, तो अपन एक रिस्पॉन्सिबिलिटी लेके ये ईयर में टेन एडमिशन की रिस्पॉन्सिबिलिटी ले रहे हैं.
Jangaon के अंदर अकलियती अकामती कॉलेज और स्कूल है, के चालीस फीसद इजाफा किया। इससे पहले जो हुकूमत थी वो हुकूमत के मुसलमानों के लिए हुकूमत की जानिब से अकलियती रेजिडेंशियल स्कूल कायम किए गए। आप देखो, बी सी के अंदर कॉम्पिटिशन है, एस सी के अंदर कॉम्पिटिशन है। मुसलमानों के अंदर एडमिशन का मामला आया, माइनॉरिटीज नहीं तो नॉन माइनॉरिटीज को कर रहे हैं। तो टीचर्स और प्रिंसिपल सबसे रिक्वेस्ट है कि Jangaon डिस्ट्रिक्ट के अंदर ये स्कूल और कॉलेज है, तो डिस्ट्रिक्ट के अंदर बारह मंडल है। बारह मंडल में मुसलमानों का पार बोले तो मैं सुनता हूँ, सारे अंदर एक तो बड़ा ही नहीं लड़े। అందుగురించి మనం ఏంటంటే మిడిల్ ఫ్యామిలీస్ ఎవరున్నారు వాళ్ళని చూడాలి, చూసి వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తే అడ్మిషన్స్ సంఖ్య పెరుగుతుంది.
చదివించి వాళ్ళను మంచి స్థాయికి తీసుకురావాలి. ఈ యొక్క టెన్త్ క్లాస్ పిల్లలను కూడా మంచి మోటివేట్ చేస్తూ వాళ్ళను కూడా మంచి మార్కులు తీసుకురావడానికి ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా ఒక సేవా దృక్పథంతో మంచిగా వాళ్ళ యొక్క స్కూల్స్ డెవలప్ చేయడానికి కూడా మంచి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న అందరి టీచర్స్ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మాయిలకు సంబంధించింది అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉన్నది. కొన్ని అపోహలు ఉన్నాయి అక్కడక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా ఇది నిజం కూడా చెప్తుంది, కొద్దిగా పబ్లిక్ కూడా పరిచయం చేస్తుంది. ఈ సోషల్ మీడియాలో చూసి కొన్ని తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, అయ్యో ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి అక్కడక్కడ, ఇది కొద్దిగా ఆందోళన చెంది మా పిల్లలు మా కళ్ళ ముందు కాదు అనే ఒక దృక్పథంలో ఉంటున్నారు. అదే వీళ్ళకు ఏదైతే ఎస్ఎస్సి ఈ స్కూల్స్ అయిపోయాక వాళ్ళ కాలేజ్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ లో లక్షల లక్షల ఫీజులు కట్టి అక్కడ హాస్టల్లో వస్తున్నారు. నేనేమంటున్నానంటే ఏదైనా మొక్క చిన్నగా ఉన్నప్పుడే దానికి మంచిగా నీళ్లు పోసి దాన్ని మంచిగా సంరక్షిస్తే పెద్దగా అయినాక మహావృక్షంగా అందరికీ చల్లని నీడలు గాలి ఇస్తుంది. కాబట్టి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళకి మంచి విద్యను అందిస్తే కనుక తల్లిదండ్రులు కూడా రాబోయే వాళ్ళ భవిష్యత్తులో కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి పెద్ద పెద్ద కాలేజీలు అవసరం లేదు, పెద్ద యూనివర్సిటీలు అవసరం లేదు, వాళ్ళు ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా చదువుకుంటారు. కాబట్టి నేను ఈ జనగామ జిల్లా మైనార్టీ ప్రజానీకానికి ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎలాంటి అపోహలు పెట్టుకోకండి. మీరు స్వచ్ఛందంగా ఎలాంటి అపోహలు లేకుండా మీరు రండి. ఈ యొక్క స్కూల్ కానీ కాలేజీలు కానీ మీ కళ్ళతో చూడండి, వాళ్ళ ఇక్కడ విద్యా బోధన ఎలా ఉంది, మరి ఇక్కడ ఆహారం వాళ్ళు పెట్టే ఏదైతే ఆహారం ఎలా ఉందో, ఇక్కడ వాతావరణం ఎలా ఉందో చూసుకోండి. చూసినాకనే మీ పిల్లలను మీరు జాయిన్ చేయండి. ఎందుకంటే ఇది కొన్ని లక్షలతో కూడిన విద్య ఇది.